హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత ఇన్ని దినాలు మనం సురక్షితముగా ఉన్నాము. నూతన దినాన్ని ప్రసాదించిన మహాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదామండి. God is good all the time. ఎల్లప్పుడూ కూడా దేవుడు మంచివాడు, మన పట్ల మంచి కార్యాలు చేస్తూనే ఉన్నాడు. అనేకమైన వాగ్దానాల చేత ప్రతిదినము మనల్ని తృప్తిపరుస్తూ, బలపరుస్తూ, ఆదరిస్తూ దినాలను ముందుకు నడిపించుకోవడానికి కృప చూపిస్తున్న దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి. ప్రియులారా రండి, ప్రభు ఈ రోజు మనతో మాట్లాడుతున్న మాటలను మనం విందాము. యోహాను శుభవార్తలో 1వ అధ్యాయం 45వ వచనము ఈ రీతిగా సెలవిస్తా ఉంది. మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయన నజరేయుడగు యేసు. John 1:45. We have found the one and wrote about in the law and about whom the prophets also wrote, Jesus of Nazareth, the son of Joseph. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ మనం చూసినట్లయితే యేసును గూర్చిన మాటలు, నజరేయుడగు యేసు అని పిలువబడుతున్న ప్రభువుని గూర్చి ఇక్కడ చెప్పబడుతున్న విషయాలు. ఈ మాటలు చెప్పింది ఎవరై అంటే బాప్తిస్మం ఇచ్చు యోహాను గారండి. ఈ బాప్తిస్మం ఇచ్చు యోహాను గారు యేసయ్య కంటే 6 నెలల ముందుగా వచ్చినట్లుగా మనం పరిశుద్ధ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఆయన ఏమంటున్నాడంటే, నా వెనక ఒక మనుష్యుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటి వాడాయను, నేను ఎవరిని గూర్చి చెప్పితినో ఆయనే ఈయన అని వస్తున్న యేసయ్యను గూర్చి అక్కడున్న ప్రజలందరితో చెబుతున్న మాటలండి ఇవి. ప్రియ దేవుని బిడ్డలారా, నాకంటే ముందుగా ఉన్నవాడు అంటే యేసయ్య కంటే యోహాను గారు పెద్దవారు. అయితే ప్రియులారా, ఆయన నాకంటే వయసులో చిన్నవాడైనప్పటికీ నాకంటే ముందుట ఉన్నవాడు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాడు. అంటే ఆయన నిజ రక్షకుడు, దేవుడు అన్న సంగతిని యోహాను గారు ఎరిగిన వారండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య యొక్క జనన మరణ పునరుత్థానములు మనము ఎరుగుదుమండి. ప్రవచనాత్మకం అవన్నీ కూడా ఎన్ని ప్రవచనాలు పరిశుద్ధ లేఖనాల్లో ఉన్నాయో వాటన్నిటినీ కూడా అవన్నీ కూడా నెరవేర్పులోనికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి యేసయ్య యూదయా దేశపు బెత్లెహేములో జన్మించినప్పటికీ కూడా మరి గలిలయలోని నజరేతునకు వచ్చి స్థిరపడిన కారణం చేత ఆయన నజరేయుడైన యేసు అని పిలిపించబడ్డాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఈ లోకంలో సంచరిస్తూ కూడా మరి ఎన్నో ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించిన విధానము మనకి తెలుసు. అపోస్తుల కార్యంలో మనం చూస్తే 10వ అధ్యాయము 38వ వచనం ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది. దేవుడు నజరేయుడగు యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను. దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు కాబట్టి ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్య పని ఏమిటి అంటే ఆయన ఈ లోకానికి వచ్చి మనలందరినీ కూడా పాపం నుంచి, శాపం నుంచి, మరణం నుంచి విడుదల కలిగ చేయడానికి, మనల్ని విమోచించడానికి, మనలను పరిశుద్ధపరచడానికి ఆయన పంపబడినవాడు అండి. అలాంటి దేవాతి దేవుడు మరి ప్రవక్తల ప్రవచనాలన్నీ కూడా ఆయన యందు నెరవేరినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన వచ్చి తన పని ప్రారంభించే సమయం వరకు కూడా ఆయన ఎంతగా పరిచర్య చేశారో మనం చూస్తూ ఉన్నామండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనను ప్రభు అభిషేకించారు, తండ్రి దేవుడు అభిషేకించాడు, పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు, ఆయన శక్తితో నడవబడ్డాడు. ఆయన అపవాది చేత పీడింపబడిన వారందరినీ కూడా స్వస్థపరచు, రోగులను బాగు చేస్తూ ఆయన పని ఆయన చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి నిజ దేవునిని నీవు నేను మరి ఎరగాలి, సొంత రక్షకునిగా స్వీకరించాలి. విమోచింపబడిన మనము మరి ఆయనకు సార్థక నామధేయులుగా ఈ లోకంలో బ్రతకాలి. గొప్ప విశ్వాసులుగా నజరేయుడగు యేసు చేసిన కార్యాలన్నింటినీ లోకానికి ప్రకటించవలసిన వారముగా ఉన్నామని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు నిత్యము ప్రభు తండ్రిన దేవుడు ప్రభుకి తోడైనట్లుగానే నీకు నాకు తోడై ఉండి ప్రియులారా, నిన్ను నన్ను కూడా అపవాది తంత్రాల నుంచి విడిపిస్తూ, రోగులను బాగు చేస్తూ, మనల్ని స్వస్థపరుస్తూ, అనేక సమస్యల గుండా వెళుతున్నప్పుడు మనల్ని ఆదరిస్తూ ఎంతో కృప చూపిస్తూ నడిపిస్తున్న మహాదేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిస్తూ దేవుని నామాన్ని మహిమపరచాలని చెప్పి మనవి చేస్తున్నాను. ఈ దినాన నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నీ కూడా వ్యాధిలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, కుటుంబ సమస్యలో ఉన్నాడా, మరి నీ భర్త నిన్ను బాగా ఏలుకోవట్లేదా, మరి లేకపోతే వివాహం ఆలస్యమైందా, బిడ్డలు ఆలస్యమయ్యారా, ఏమైనప్పటికీ నీ కూడా నజరేయుడైన యేసయ్యకు చెప్పండి.
నజరేయుడైన యేసయ్య అభిషేకించబడిన వారు, ఆయన స్వస్థపరుస్తూ ఈ లోకంలో కదిలి వెళ్ళారు. నీ నా కొరకు చేసిన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ యేసు రక్తం ద్వారా ప్రతి రోగాన్ని బాగు చేస్తున్నారు ఆయన. ఇప్పుడు ఆయన మన ప్రతి అవసరతను తీర్చడానికి యెహోవా ఈరేగా మన మధ్యలో ఉంటూ ఉన్నారు. కాబట్టి ఆ పరిశుద్ధ దేవాతి దేవుని యొక్క గొప్పతనాన్ని, త్యాగాన్ని, మహిమను, శక్తిని, ప్రభావములను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు మీద సంపూర్ణంగా ఆధారపడి దేవుని నామాన్ని మహిమపరచుదాము, ఆయన నామాన్ని ప్రకటించుదాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు నజరేయుడైన యేసయ్య మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయం 17వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మన కన్నుల బాష్ప బిందువులన్నింటినీ కూడా మనలను స్వస్థపరిచే దేవుడు మాత్రమే కాదు, మన బాధలన్నింటినీ, మన కన్నీరును తుడిచే దేవుడు. మరి నూతన సంవత్సరంలో నూతనమైన ఆశీర్వాదాలతో సంతోష హృదయులుగా ప్రభు మిమ్మలను చేయబోతూ ఉన్నాడు. నమ్మండి, విశ్వసించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడిగా మా బిడ్డలను దర్శించి దీవించమని వేడుకుంటున్నాను ప్రభా. నీ సన్నిధి బిడ్డలతో ఉంచండి నాయన. నువ్వు కనికరం కలిగిన దేవుడు తండ్రి. నీవు నాయన తండ్రి నజరేయుడగు యేసు అని పిలువబడిన వాడో తండ్రి నాయన. శక్తితోనూ అభిషేకముతోనూ ప్రభా నాయన అనేకమైన ప్రజలను బాగు చేసి నాయన తండ్రి నాయన విడుదల కలగ చేసావు. అపవాది తంత్రాల చేత పీడింపబడిన వారికి నాయన స్వస్థపరిచావు ప్రభా. నీకు స్తోత్రమయ్యా. చనిపోయిన వారిని బ్రతికించిన దేవుడు నాయన. నీ గొప్పతనం, నీ ప్రేమ, నీ త్యాగం ప్రభా నాయన, నీ కనికరమును ప్రభా జ్ఞాపకం చేసుకుంటూ ఉదయకాల సమయంలో మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితాలలో గొప్ప కార్యములు జరుగును గాక నాయన తండ్రి. నిన్ను సంపూర్ణ విశ్వాసంతో విశ్వసించి మేలు పొందుకొందరు గాక తండ్రి. నీకు వందనాలు ప్రభా. నీ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. ఉద్యోగ ధర్మాలు నిర్వర్తిస్తున్న బిడ్డలు న్యాయం, నీతి, యథార్థతలు కలిగి జీవించడానికి కృప చూపించండి. ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభా. నేను ఇంకా ఎవరైనా ఇది నాన్ని బట్టి నాయన చీకులు, చింతలు, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉండి మమ్మల్ని ఎవరు బాగు చేస్తారు, మమ్మల్ని ఎవరు విడిపిస్తారని చెప్పి ఎందుకు వచ్చిన జీవితంలో నేను ఆత్మహత్యలకు పాల్పడుతున్న బిడ్డలకు ప్రభా యేసు నామంలో విడుదల కలుగును గాక ప్రభా. నీ రక్తంతో బిడ్డలను కప్పుచున్నాను ప్రభా. నీకు స్తోత్రమయ్యా నాయన. స్వస్థపరచు దేవుడుగా నజరేయుడైన యేసుగా బిడ్డలను దర్శించమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు. ఓదార్పు దయచేయండి, ఆదరణ దయచేయండి. మహిమగల హస్తాలకు బిడ్డలను అప్పగించుకుంటూ ప్రభా అయినా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం ప్రభావాలతో నింపండి. లోక పరిస్థితులను ఎదుర్కొనే సామర్థ్యం, బలం, జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. యుద్ధాలు నాపండి ప్రభా నాయన, భూకంపాలు నాపండి ప్రభా, వరదలను నాయన దృష్టించండి దేవానికి స్తోత్రం. మా ప్రజల యొక్క పాపలను క్షమించమని వేడుకుంటున్నాను.
నీ కృపగల హస్తాలు బిడ్డను సమర్పించుకుంటూ యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.